Welcome to Penukonda Times న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
తెలుగుదేశం పొలిట్ బ్యూరో జాతీయ పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సుదీర్ఘంగా 3 గంటల పాటు జరిగింది. 12 అంశాల మీద పొలిట్ బ్యూరోలో చర్చించడం జరిగిందని చెప్పి తెలియచేస్తున్నాను. మొదటగా గత నెల 22వ తారీఖున పహల్గామ్లో టెర్రరిస్టుల దాడుల్లో అసువుల బారినటువంటి అమాయకులైనటువంటి 26 మంది యాత్రికులను ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్నారు. దీనిని పాలిట్ బ్యూరో తీవ్రంగా ఖండిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రగాఢమైనటువంటి సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తూ పొలిట్ బ్యూరో తీర్మానం చేసి 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. దీంతో పాటుగా తెలుగుదేశం పార్టీలో ఈ మధ్య కాలంలో ముఖ్యమైనటువంటి నాయకులు మాజీ శాసనసభ్యుడు, మాజీ పార్లమెంట్ సభ్యుడు పాలకొండరాయుడు గారు, జికే ఉల్లా గారు, వీరయ్య గారు, వీరయ్య చౌదరి గారు మరణం చెందారు. వారికి కూడా పొలిట్ బ్యూరో ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియజేస్తూ వారి కుటుంబానికి ధైర్యాన్ని ఇవ్వాలని పొలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకొని వారికి కూడా 2 నిమిషాలు మౌనం పాటించడం జరిగింది. దీంతో పాటుగా ఏదైతే ఆపరేషన్ సింధూర్ రూపకల్పన చేసి సమర్థవంతంగా ఉగ్రవాదుల దాడుల్ని, పాక్ సైనిక చర్యలను తిప్పికొట్టి ప్రజల నమ్మకాన్ని, దేశం యొక్క ప్రతిష్టను పెంచి పాకిస్తాన్ను ఒంటరిపాటు చేసినటువంటి భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, త్రివిధ దళాల్ని, వారి అధిపతుల్ని ఈ ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క సైనికుడికి అభినందిస్తూ పాలిట్ బ్యూరో తీర్మానం చేసిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. దీంతో పాటుగా తెలుగుదేశం పార్టీ చరిత్రలో ఎంతోమందికి పద్మభూషణలు, విభూషణలు, భారతరత్నలు తీసుకురావడానికి ప్రయత్నం చేశాం. కానీ ఈరోజు సాక్షాత్తు గౌరవ శాసనసభ్యుడు, మా పోలిట్ బ్యూరో సభ్యుడు నటరత్న శ్రీ నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ వచ్చింది. పొలిట్ బ్యూరో గౌరవ ముఖ్యమంత్రి గారు, జాతీయ పార్టీ అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా అభినందిస్తూ తీర్మానం చేసి ఆయనకి అభినందనలు కూడా తెలియచేశామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఏదైతే ఉగ్రవాదులు దాడి చేసి 27 మందిని పొట్టన పెట్టుకున్నారో, ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఒక కార్యక్రమాన్ని రూపకల్పన చేసింది, తిరంగ సభలు జరపాలని. అందులో భాగంగా Telugu Desam party, Janasena party, BJP party 16, 17, 18 3 రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో తిరంగా ర్యాలీలు జరిపి సభలు జరపాలని చెప్పి నిర్ణయం చేశామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో సభ్యత్వం చేరిన వారికి గతంలో ఎవరైనా ప్రమాదవశాత్తు చనిపోతే 2 లక్షల రూపాయలు బీమా సౌకర్యం ఉండేది. దాన్ని 5 లక్షలు చేశాం. మొన్న జనవరి నెల నుంచి అది అమలు చేస్తున్నాం. ఇప్పటికే 195 మందికి 9.75 కోట్ల రూపాయలు కార్యకర్తలకు అందించాం. ఈరోజు పోలిట్ బ్యూరోలో చర్చించి ఎక్కడ కూడా ఆలస్యం లేకుండా ఎవరైనా సభ్యత్వం ఉన్నటువంటి కార్యకర్త చనిపోతే వెంటనే రికార్డ్స్ అన్నీ ఎస్టాబ్లిష్ చేసి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి వీలైనంత తొందరగా క్లెయిమ్ వచ్చే విధంగా చర్యలు తీసుకోమని పోలిట్ బ్యూరోలో నిర్ణయం చేశామని చెప్పి తెలియజేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సంక్షేమానికి, కార్యకర్తల యొక్క ఏదైనా ఇబ్బందులుంటే వెంటనే ఆదుకోవడానికి అన్ని విధాలు కూడా చర్యలు తీసుకుంటున్నాం. ఈ 11 మాసాల్లో 50,235 మందికి సుమారుగా 349 కోట్ల రూపాయలు అర్హత కలిగిన వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ కింద వారికి ఆర్థిక సహాయం కూడా చేశాం. ఎన్టీఆర్ స్కూల్ కానీ మిగిలినటువంటి కార్పొరేట్ స్కూల్స్లో కానీ కార్యకర్తల యొక్క పిల్లలకి 600 మందికి విద్యను అభ్యసించే విధంగా చర్యలు తీసుకున్నాం. దాని మీద కూడా చర్చించి ఇంకా కార్యకర్తలకి సంక్షేమం నిధి కింద కార్యకర్తల కష్టాలు ఎక్కడుంటే అక్కడ పార్టీ వెంటనే ఉండి సహాయపడాలనే విధంగా పాలిట్ బ్యూరోలో చర్చించామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మే నెలాఖరు నాటికి పార్టీ సంస్థాగతంగా ఉన్నటువంటి ఎన్నికలన్నీ కూడా పూర్తి చేయాలని ఇప్పటికే కేఎస్ఎస్, అదేవిధంగా బూత్ కమిటీలు, గ్రామ కమిటీలు, క్లస్టరు, యూనిట్టు, మండలం, నియోజకవర్గం, జిల్లా స్థాయి వరకు మహానాడులోగా అన్ని కమిటీలు పూర్తి చేయాలని స్పష్టంగా నిర్ణయం తీసుకొని పాలిట్ బ్యూరోలో చర్చించామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని మహానాడు ముందు పూర్తి చేయాలి. ఇందులో ఒక నిర్ణయం కూడా తీసుకున్నాం. మండల పార్టీ అధ్యక్షులు ఎవరైతే 3 టర్ములు 6 సంవత్సరాలు ఉన్నారో వాళ్ళు దానికంటే పెద్ద పోస్టులోకైనా వెళ్ళాలి, ఇంకొక కమిటీలో నాకు వెళ్ళాలి తప్ప 3 సార్లు 6 సంవత్సరాలు చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షుడిని మళ్ళీ వేరే దానికి ఇవ్వాలి తప్ప, వేరే పోస్టులో నియమించాలి తప్ప అదే పోస్టులో ఉంచకూడదని ఈరోజు పాలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకొని అది అమలు చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా చాలా కష్టాలున్నాయి. ఈ 11 మాసాల్లో ఎన్ని ఇబ్బందులున్నా కష్టాలున్నా అభివృద్ధిని, సంక్షేమాన్ని సమాంతరంగా ముందుకు తీసుకెళ్తూ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు, మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలు కానీ, సూపర్ 6 కింద ఇచ్చినటువంటి హామీలు కానీ ఒక్కొక్కటి నెరవేరుస్తూ ముందుకెళ్తున్నాం. ఇప్పటికే పింఛన్ కార్యక్రమం 3,000 నుంచి 4,000 చేశాం. వికలాంగుల పింఛన్ 6,000, 10,000, 15,000 రూపాయలు చేశాం. రేపు మళ్ళీ జూన్ 12వ తారీఖున గత ప్రభుత్వంలో ఎవరైతే భర్తలు చనిపోయి విడోసుగా ఉన్నటువంటి భార్యలకి పింఛన్లు ఇవ్వకుండా ఆఫ్ చేశారు, అవన్నీ 1 లక్ష చిల్లరున్నాయి. ఇవన్నీ రేపు పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో జూన్ 12వ తారీఖున కొత్తగా 1 లక్ష పైబడి విడో పెన్షన్లు కూడా ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం. గ్యాస్ సిలిండర్లు 3 ఇస్తున్నాం. దీనివల్ల చాలా వరకు చర్చించి మనం గ్యాస్ సిలిండర్ తీసుకున్న తర్వాత లబ్ధిదారుల అకౌంట్లో డబ్బులు వేయడం వల్ల సాటిస్ఫాక్షన్ రావడం లేదని దానికి స్వస్తి పలికి 3 గ్యాస్ సిలిండర్లకి ముందే లబ్ధిదారుడి అకౌంట్లో మేము డబ్బులు వేసేస్తాం, ఆయనే డైరెక్ట్గా కొనుక్కోవచ్చు, కొనుక్కోకపోవచ్చు, లేకపోతే డబ్బులు తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది ఒక మంచి నిర్ణయం. ముఖ్యమంత్రి గారు ఈరోజు పాలిట్ బ్యూరోలో నిర్ణయం తీసుకొని జనసేన బీజేపీతో మాట్లాడి ప్రభుత్వంలో ఈ ఆదేశాలు ఇవ్వడానికి నిర్ణయం చేశాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్ననే మత్స్యకారులకి 258 కోట్లు ఏదైతే వేట నిషేధ సమయానికి భృతి కూడా ఇచ్చాం. రేపు జూన్ 12 పాఠశాలలు తెరిసేలోగా తల్లికి వందనం కింద పిల్లల తల్లిదండ్రుల అకౌంట్లలో డబ్బులు వేయాలని ఈరోజు పాలిట్ బ్యూరో నిర్ణయం చేశాం. కేంద్ర ప్రభుత్వం రేపెప్పుడు అన్నదాత సుఖీభవ కింద ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వేస్తారు, అదే రోజు మనం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ జోడించి రైతులకు ఇవ్వాలని చెప్పి నిర్ణయం చేశాం. దీంతో పాటుగా ఇంకొక మంచి నిర్ణయం తీసుకున్నాం. రేపా ఎల్లుండా 10 రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, జాతీయ పార్టీ అధ్యక్షులు ఈ 12 మాసాల్లో ఏ నెలలో ఏ సంక్షేమ పథకం ఇస్తాం, ఏ తారీఖుని ఇస్తామనేది ఒక సంవత్సరం క్యాలెండర్ కూడా వీలైనంత త్వరగా ముఖ్యమంత్రి గారు సంక్షేమ పథకాలు ఏదైతే సూపర్ 6లో కానీ ఏదైతే మనం హామీలు ఇచ్చామో ఒక్కొక్క మంత్ ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని అమలు చేయాలని 12 మాసాలు క్యాలెండర్ కూడా వీలైనంత తొందరగా ఇస్తామని చెప్పి సందర్భంగా తెలియచేస్తున్నాను. 11 మాసాల్లో 8.50 లక్షలు పెట్టుబడులు వచ్చాయి. అవన్నీ అమలు జరిగే విధంగా మనం అనుకున్నటువంటి 20 లక్షల ఉద్యోగాలు ప్రతి ఒక్కరికి ఇవ్వాలి. అదేదో మనం చెప్పడం కాదు, ఎవరు కంప్యూటర్లో చూసినా సరే ఏ పరిశ్రమలో ఎంతమందికి, ఏ ఊర్లో ఎంతమందికి, ఏ జిల్లాలో ఎంతమందికి ఇచ్చామనే స్పష్టమైనటువంటి సమాచారాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని ఈరోజు పొలిట్ బ్యూరోలో నిర్ణయం చేశాం. దీంతో పాటుగా 27, 28, 29 3 రోజులు కడపలో మహానాడు జరపాలని నిర్ణయించాం. 2 రోజులు తీర్మానాలు ఉంటాయి. 27న జాతీయ పార్టీ అధ్యక్షులు నామినేషన్ వేస్తారు. 28న మళ్ళీ జాతీయ పార్టీ అధ్యక్షుని ఎన్నిక. 28 మా వ్యవస్థాపక అధ్యక్షులు ఎన్టీ రామారావు గారి జన్మదినం. అదేవిధంగా జాతీయ పార్టీ అధ్యక్షులు ఎన్నికైన తర్వాత అభినందనలు కూడా ఉండి 3 రోజులు కనీ విని ఎరుగుని చరిత్రలో మహానాడు జరపాలని నిర్ణయించాం. ఆ వివరాలన్నీ కూడా మా అధ్యక్షులు మహానాడు గురించి టోటల్గా అనౌన్స్ చేస్తారని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
విలేకరు సోదరులందరికీ నమస్కారం. మరి తెలుగుదేశం పార్టీ స్థాపించిన దగ్గర నుంచి ప్రతి ఏడాది క్రమం తప్పకుండా మహానాడు నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే ఈ ఏడాది కడపలో మహానాడు చేయాలని చెప్పేసి మరి ఆ పొలిట్ బ్యూరో నిర్ణయించడం జరిగింది. అయితే ఈ నిర్ణయం కొంత ఆలస్యం అయినప్పటికీ కూడా ముఖ్యంగా యుద్ధ వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవైపు యుద్ధం జరుగుతున్నప్పుడు మనం మహానాడు చేయడం బాగుంటుందా లేదా అని చెప్పేసి ఆ మీమాంసలో ఉండి కొంత ఆలస్యం అయింది. ఎప్పుడైతే ఈ యుద్ధం మరి ఆగిపోయినటువంటి సందర్భంలో తప్పనిసరిగా మహానాడు చేయాలని చెప్పేసి మరి పోలిట్ బ్యూరో అంతా కూడా నిర్ణయించడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. కనుక ఈ నెల 27, 28, 29 ఈ 3 రోజుల్లో మరి కడపలో ఘనంగా ఇటు సీకే దిన్ని మండలంలో ఆ హైవేకి ఆనుకునే మేము మహానాడు ప్రాంగణం చూడడం జరిగింది. అక్కడ ఘనంగా చేయబోతున్నామని చెప్పేసి మీ ద్వారా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, ప్రజలకి తెలియజేస్తున్నాం. ఇందులో మొదటి 2 రోజులు నాయకుల్ని, ఏ స్థాయి నాయకులు అంటే మండల స్థాయి నాయకుల వరకు కూడా, అలాగే యూనిట్ క్లస్టర్ వరకు కూడా మనం పిలవడం జరుగుతుంది. స్టేట్ బాడీ మెంబర్స్ కావచ్చు, పొలిట్ బ్యూరో మెంబర్స్ కావచ్చు, అలాగే జిల్లా body members, state body members అందరినీ కలుపుకొని సుమారు 23,000 మందికి మొదటి 2 రోజులు మేము ఆహ్వానిస్తున్నాం. మూడో రోజుకి వచ్చేసరికి గ్రామ స్థాయి అధ్యక్షుల వరకు, గ్రామ కమిటీ వరకు కూడా పెట్టడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంటే సుమారు 50,000 మందికి ఆ రోజు మీటింగ్కి ఆహ్వానం పంపడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇది కాకుండా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఈ కుటుంబ సాధికార సారథులు అని చెప్పేసి మేము ఒక కమిటీని వేసుకుంటున్నాం. వాళ్ళందరికీ కూడా ఆహ్వానం పంపడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ ఏడాది మరి పార్టీ ఆవిర్భవించిన దగ్గర నుంచి కూడా కడపలో మరి ఇంతవరకు మేము చేయలేదు. 2024 ఎలక్షన్లో కడప జిల్లా వారు బాగా ఆదరించినటువంటి సందర్భం. పార్టీ ఆవిర్భవించినప్పుడు వారు ఆదరించారు, మళ్ళీ ఇప్పుడు ఆదరించారు. కనుక అందరూ కూడా కడపలో ఘనంగా చేయాలని, అంటే కొంతమంది అక్కడ అకామిడేషన్ లేదు ఎలాగా అని చెప్పేసి కొంత డౌట్లు ఎక్స్ప్రెస్ చేసేటప్పటికీ కూడా అక్కడే చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఈలోగా కూడా మేము ప్రతి నియోజకవర్గంలో క్యాడర్ని పిలిపించి ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. నమస్కారం.
అందరికీ నమస్కారాలు. మొట్టమొదటిసారిగా కడప గడ్డపైన తెలుగుదేశం పార్టీ తన 3 రోజుల మహానాడును నిర్వహించుకోబోతా ఉంది. రాయలసీమలో ఈరోజు అభివృద్ధి ఫలాలను ప్రజలు, పేదలు, రైతులు చూడగలుగుతా ఉన్నారంటే దానికి కారణం మహనీయుడు మహానుభావుడు ఎన్టీ రామారావు గారు చేసిన ఆలోచనలు, చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆచరణ. ఈ రెండు కలగలిపే రాయలసీమలో ఈరోజు నీళ్ళు వచ్చాయన్నా, ఉద్యోగాలు వచ్చాయన్నా, పరిశ్రమలు వచ్చాయన్నా దానికి కారకులు వీళ్ళిద్దరూ. 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచక పరిపాలన తర్వాత ప్రజాప్రభుత్వం ఏర్పాటైన తొలి ఏడాదిలోనే మహానాడు రాయలసీమలో జరుపుకోవడం శతాబ్దాల రాయలసీమ వెనుకబాటుతనానికి శాశ్వతమైన పరిష్కార మార్గాలు కనుగొనడానికి కడప మహానాడు ఒక వేదిక కాబోతా ఉందని ఈ సందర్భంగా నేను ప్రజానీకానికి తెలియపరుస్తా ఉన్నా. ఎందుకంటే చేసే తీర్మానాల్లో, జరిగే చర్చల్లో దాదాపు 60% రాయలసీమకు సంబంధించిన విషయాలనే మాట్లాడుకోబోతా ఉన్నాం. ఇది మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు చేసిన తీర్మానం. కాబట్టి రాయలసీమలో తరాల వెనుకబాటుతనానికి, అట్లాగే శతాబ్దాల దారిద్ర్యానికి శాశ్వతమైన పరిష్కారం మహానాడు చూపెట్టబోతా ఉంది. అదే కడపగడ్డ పైన నారా లోకేష్ బాబు గారు రాయలసీమ డిక్లరేషన్ ప్రకటించారు. ఆ డిక్లరేషన్ను అమల్లో భాగంగానే ఈరోజు డ్రిప్ సబ్సిడీ కానీ, పరిశ్రమల ఏర్పాటు కానీ, అట్లాగే సాగునీటి రంగంలో హంద్రీనివాకు 3,700 కోట్లు ఇవ్వడం కానీ, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న ప్రత్యేక శ్రద్ధ చర్యలను కూడా నేను మనవి చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో రాయలసీమలో జరుగుతున్న ఈ మహానాడు ద్వారా రాయలసీమకు ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని, ఆ భవిష్యత్తుకు బలమైన పునాదికి వేదికగా కడప మహానాడు మారుతుందని నేను రాయలసీమ ప్రజానీకానికి చెప్పదలుచుకున్నా. కాబట్టి ఈ మహానాడు ఒక చారిత్రాత్మకమైన ఘట్టంగా నిలిచిపోతుంది తెలుగుదేశం పార్టీ చరిత్రలో. అదే రకంగా చేసే తీర్మానాల్లో మేము 11 నెలల్లో సాధించిన విజయాలతో పాటు ప్రజల పట్ల ఎంత బాధ్యతగా పనిచేశాం, ప్రజల ఆశలు ఆకాంక్షలు నెరవేర్చడానికి ఆర్థిక సమస్యలను ఏ విధంగా అధిగమిస్తా ఉన్నాం, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన దక్షత, పాలనా అనుభవం, ప్రపంచ దేశాల్లో ఆయనకున్న పరిచయాలు, వీటన్నిటినీ ఉపయోగించుకొని పెట్టుబడులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా స్వర్గధామంగా మార్చగలుగుతా ఉన్నాం, లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులను ఏ విధంగా ఆకర్షించగలుగుతున్నాం, ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆస్తి, ఆయన మార్గదర్శనంలో ఈ రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధికి అసలు సిసలు చిరునామాగా మారుతుందని ఒక స్పష్టమైన సంకేతాన్ని కడప మహానాడు ద్వారా మేము ప్రజానీకానికి ఇవ్వబోతా ఉన్నామని ఈ సందర్భంగా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. Thank you.
ఇంకొక రెండు విషయాలు. మూడో రోజు బహిరంగ సభ ఉంటుంది. అదే చెప్పాం, 2 రోజు తీర్మానాలు, మూడో రోజు బహిరంగ సభ. ఏదైతే 2014-19 తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వర్కులు చేశారో, నీరు చెట్టు కానీ నరేగా కానీ, గత 5 సంవత్సరాలు ఆ ప్రభుత్వం ఒక పైసా బిల్లు కూడా రిలీజ్ చేయలేదు. అపోజిషన్లో మేము న్యాయస్థానంలో పోరాటం చేసి చాలా వరకు బిల్లులు ఇప్పించాం. ఇంకా చాలా బిల్లులు పెండింగ్ ఉంటే ఫస్ట్ ఫేజ్లో కొంత ఇచ్చాం. ఇంకా నరేగాలో 445 కోట్లు, అదేవిధంగా నరేగాలో నీరు చెట్టులో 445 కోట్లు, నరేగాలో 211 కోట్లు ఇంకా కార్యకర్తలకి బిల్స్ ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు, ఎట్టి పరిస్థితిలో మహానాడు లోపు వీలైనంత వరకు ఈ బిల్స్ అన్ని కార్యకర్తలకి మనం ఇవ్వాలి, తప్పనిసరిగా ఇస్తామని చెప్పారు. ఈ పొలిట్ బ్యూరోలో దీని మీద కూడా చర్చించామని కార్యకర్తలకు తెలియజేస్తున్నాం. రెండవది, 2014-19 దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం మా కార్యకర్తల మీద అక్రమంగా 2887 కేసులు పెట్టారు. దాని మీద కూడా డిస్కషన్ వచ్చింది, అక్రమ కేసులు పెట్టారని. ఒకసారి లీగల్గా ఈ కేసులన్నీ కూడా స్టడీ చేసి ఏవైతే లీగల్గా వైబిలిటీ ఉంటాయో అవన్నీ కూడా రిఫర్ చేయాలి. డిసెంబర్ లోపు మ్యాక్సిమం ఏవైతే తప్పుడు కేసులు పెట్టారో ఇవన్నీ కూడా న్యాయపరంగా ఏవైతే ఈ కేసులు న్యాయ పరిధిలోకి వస్తే అవన్నీ కూడా రివ్యూ చేయమని చెప్పి కూడా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం. అదేవిధంగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో యానాదులు ఉన్నారు ఎస్టీలు, చాలా పేదవాళ్ళు. వీళ్ళు కనీసం రేషన్ కార్డులు లేవు, పెన్షన్లు లేవు, ఆధార్ కార్డులు లేవు, ఏమీ లేదు. రేషన్ కార్డులకు అప్లికేషన్లు పెట్టుకోమన్నాం. రేషన్ కార్డులకు అప్లికేషన్ పెట్టాలంటే ఆధార్ కార్డులు ఉండాలి. అంటే చాలా పేదరికంలో ఉన్నారు యానాదులు. ప్రత్యేక డ్రైవ్ పెట్టి స్పెషల్గా ఆఫీసర్స్కి వేసి కలెక్టర్స్కి డైరెక్షన్స్ ఇచ్చి ఈ యానాది కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డులు కానీ, రేషన్ కార్డులు కానీ, సంక్షేమ పథకాలన్నీ లాస్ట్ మైల్ వరకు అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇప్పించడానికి ఒక స్పెషల్ డ్రైవ్ చేయాలని పొలిట్ బ్యూరో నిర్ణయం చేసి కలెక్టర్లకు కూడా ఆదేశాలు ఇచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తున్నాను. ఈరోజు ఇంకొక మంచి నిర్ణయం తీసుకున్నాం పాలిట్ బ్యూరోలో. తెలుగుదేశం పార్టీ ఇంతవరకు అనేక యాప్స్ ఉన్నాయి, మన టీడీపీ అని, ఐటీడీపీ అని, ఈటీడీపీ అని 4-5 యాప్స్ ఉన్నాయి. ఇక నుంచి అన్నిటికీ స్వస్తి పలికి ఒకే ఒక యాప్ my TDP, జాతీయ పార్టీ అధ్యక్షుల నుంచి కార్యకర్త వరకు ప్రతి ఒక్కరికి ఆ యాప్ అందుబాటులోకి తీసుకొస్తాం. ఆ యాప్లోనే అటెండెన్స్ కానీ, మీటింగ్కి వస్తే ఎంతసేపు ఉన్నారు, ఎంతసేపు ఉన్నారు, ఎంతసేపు వెళ్ళారు, ఏం చేశారు, ఈ పార్టీలో జరుగుతున్న పరిణామాలన్నీ, అదేవిధంగా లిటరేచర్ కానీ అన్నీ ఒకే యాప్లో ఇవ్వడానికి మా యువ నాయకుడు లోకేష్ బాబు ఆధ్వర్యంలో శ్రీ బ్రహ్మాండమైనటువంటి యాప్ దేశంలో ఏ పార్టీకి లేదు. ఇటు జాతీయ పార్టీ అధ్యక్షుల నుంచి యాక్టివ్ మెంబర్ వరకు దాదాపుగా కోటి మందికి ఈ యాప్ డౌన్లోడ్ చేసే కార్యక్రమానికి పాలిట్ బ్యూరోలు నిర్ణయం చేశాం. ఒక స్టెప్ జాతీయ పార్టీ అధ్యక్షులు ముందుకేసి ఇది ఎట్టి పరిస్థితుల్లో మహానాడులో ఈ యాప్ ద్వారా మహానాడులో జరపాలి. అటెండెన్స్ కానీ, ఎవరెవరు వచ్చారు, ఎంతసేపు కూర్చున్నారు, ఎంతసేపు వెళ్ళారనేది స్పష్టంగా ఈ యాప్ ద్వారా తెలుస్తుంది. కాబట్టి యాప్ రేపు మహానాడు నుంచే ఉపయోగంలోకి తీసుకురావడానికి పొలిట్ బ్యూరోలో చర్చించి నిర్ణయం తీసుకున్నాం. ఇది ఒక మంచి కార్యక్రమం కార్యకర్తలకు అని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా పార్టీ కార్యాలయాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో 1 ఇయర్లో అన్ని జిల్లాల్లో పార్టీ కార్యాలయాలు ఎట్టి పరిస్థితుల్లో నిర్మించాలి. దానికి రాష్ట్ర స్థాయిలో 3 మెన్ కమిటీ, ప్రతి జిల్లాలో 3 మెన్ కమిటీ, ఇమీడియట్గా కమిటీ ముగ్గురు సభ్యులతో రాష్ట్ర స్థాయిలో వేస్తారు. అందులో అధ్యక్షుల నాయకత్వంలో ఉంటారు, జిల్లాలో జిల్లా మంత్రి నాయకత్వంలో ఉంటారు. అక్కడ సైట్లు సెలెక్ట్ చేసి కన్స్ట్రక్షన్ అంతా చేసి ఎట్టి పరిస్థితుల్లో 1 ఇయర్లో 26 జిల్లాలకి 26 కేంద్రాలయాలు, పార్టీ కేంద్రాల కార్యాలయాలు కట్టాలని నిర్ణయం చేశాం. ఈ విషయం కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. Any questions?